హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. మీరందరూ ఇప్పటికే చూసే ఉంటారు, మన బంజారా హిల్స్లో పెద్దమ్మ తల్లి గుడి అయితే కూల్చడం అయితే జరిగిందని మీ అందరూ చూసే ఉంటారు. నేను చూశాను, కడుపు తరుక్కుపోయింది ఫ్రెండ్స్. అమ్మవారి గుడి అమ్మవారి గుడి ఏం అడ్డం వచ్చింది? ఎనభై సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న పెద్దమ్మ తల్లి గుడి అలా కూల్చడానికి వాళ్ళకి మనసు ఎలా వచ్చింది? అలా కూలుస్తుంటే మన ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వానికి చెప్పకుండా వీళ్ళ అనుమతి లేకుండా అయితే ఎవరు కూల్చరు కదా. మనం మనం హిందువులం అయి ఉండి ఒక హిందువు అధికారంలో ఉండి మన గుడిని కూలుస్తుంటే దానికి తను ఎలా పర్మిషన్ ఇచ్చాడు? ఇలాగే గుళ్ళు కూల్చుకుంటూ పోతే వచ్చే మన తరానికి హిందువులకి ఇలా గుళ్ళు ఉండేవంట, ఇలా అమ్మవారు శివుడు ఇలా గుళ్ళు ఉండేవంట, పూజలు చేసేవాళ్ళు మన వాళ్ళంతా అని చెప్ అని చెప్పుకుంటారు మన వచ్చే తరాలు. మన్నీ మధ్య మన అమ్మవారి ఒక గుడి కూలిస్తే అది పిచ్చివాడి వల్ల కూలింది, పిచ్చివాడు కూల్చేశాడు, తనకి మంచికి చెడుకి విచక్షణ లేదని చెప్పారు ప్రభుత్వం. సరే వదిలేద్దాం. ఈరోజు నడిబొడ్డులో హైదరాబాద్లో బంజారా హిల్స్లో పెద్దమ్మ తల్లి గుడి ఎనభై సంవత్సరాలుగా ఉన్న గుడి కూలుస్తే ఈరోజే పిచ్చివాడు కూల్చాడన్నా మనం. ఒక పక్క ఎవరి మతస్థులు వాళ్ళు, ఎవరి దేశస్తులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ గొప్పతనాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంటే, మన దేశంలో మన దగ్గరనేమో ఉన్న మన అమ్మవారి గుళ్ళు, మన పురాతనమైన గుళ్ళు, మన హిందూ సాంప్రదాయం గుళ్ళు అన్నీ కూల్చే పని మీద ఉన్నారన్నమాట. అసలు నీకు ఎలా మనసు ఒప్పింది పర్మిషన్ ఇవ్వడానికి? నాకు అర్థం కావట్లేదు. అమ్మవారి గుడి కూలవడానికి నీకు మనసు ఎలా వచ్చింది అసలుకి? ఇదేంటి అని అడిగితే అది గవర్నమెంట్ జాగా అంట. గవర్నమెంట్ జాగా ఈరోజే గుర్తొచ్చిందా నీకు? ఎనభై సంవత్సరాలకి నీకు ఈరోజు గుర్తొచ్చిందా గవర్నమెంట్ జాబా జాగా అని అడుగుతున్నాను అన్నమాట నేను. ఓకే, గవర్నమెంట్ జాగా అనుకుందాం. అనుకుంటే వంద గజాలు వంద గజాలు గవర్నమెంటు మన దేవుడి కోసం, మన హిందుత్వం కాపాడడం కోసం గవర్నమెంట్ వంద గజాలు వదులుకోలేదా? వంద గజాలు ఎవరికి ఏమనట్లే, మాకు ఇల్లు కట్టుకోవడానికో ఆఫీసులు కట్టుకోవడానికో కాదు కదా. అమ్మవారు మన సనాతన ధర్మం శక్తి, మన శక్తి, మనం ఎంతగానో నమ్ముకున్న శక్తి, అది మనల్ని నడిపించే శక్తి. ఆడవాళ్ళు ఎంతో పవిత్రంగా మనకి పసుపు కుంకుమలు కాపాడటానికి అమ్మవారికి పూజలు చేసుకుంటాం. నిన్న నిన్న ఆషాఢంలో కదా బోనాలు పెట్టుకున్నారు ఆడవాళ్ళు. వీళ్ళందరి నమ్మకాలు తప్పంటారా? వాళ్ళు నమ్మింది అబద్ధం అంటారా? వంద గజాలు, ఆ వంద గజాలు వదిలేసి చుట్టుపక్క ఉన్న స్థలాన్ని అమ్ముకొని చావచ్చు కదా.
ఆ వంద గజాలు కూడా వదలలేరా? అది కూడా సరిపోదా? అది కూడా ఆకలి తీరదా? ఆ వంద గజాలు వదిలేస్తే మీకు ఏమన్నా హెల్త్ అవుతుందా కడుపుకి? ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు? ఈ తెలంగాణని ఏం చేద్దాం అనుకుంటున్నావు? అసలు ఏం చేద్దాం అనుకుని గెలిచినావు నాకు అర్థం కావట్లే. నిన్నే అలా పిల్లగాళ్ళు చదువుకునే కాలేజీ జోలికి వెళ్ళినావు, అడవులంతా కూలుస్తానన్నావు, అది అక్కడికి ఆగిపోయింది. ఇప్పుడేమో గుడి, నీకు చెప్పకుండా అయితే జరగదు కదా, నీ పర్మిషన్ లేకుండా అయితే కూల్చరు కదా. అమ్మవారిని పెకిలించి గడ్డబర్రలతో పెకిలించి ఆటోలో తీసుకెళ్లారట. ఏంటి అది? నీ ఇష్టమేనా అంతా? పెకిలించుకొని తీసుకెళ్లడమేనా అమ్మవారిని? ప్రాణ ప్రతిష్ఠ చేసిన అమ్మవారు అమ్మవారు ఎనభై సంవత్సరాలుగా పసుపు కుంకుమలతో, బోనాలతో, పండగలతో అక్కడ ప్రతిష్ఠింపబడిన అమ్మవారు. నీకు నచ్చినట్టు నువ్వు నీకు నచ్చినట్టు ఒక జేసీబీని పిలిచి, ఒక పది మందిని పిలిచి అమ్మవారి విగ్రహాన్ని పెకిలించి తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టి గుడి కూల్చేస్తావా? అంత నీ ఇష్టమేనా? ఒక గుడిని ప్రతిష్ఠించేటప్పుడు ఎన్ని మంత్రాలు ఉంటాయో, ఎంత ఉంటుందో పూజ నీకు తెలీదా? అవన్నీ ఎవరికి తగులుతాయంటావు? ఈ రాష్ట్రం మీద పడితే ఎవరిది బాధ్యత అంటున్నా. ఎవరిది బాధ్యత? నీకు నచ్చినట్టు నువ్వు కూల్చుకొని అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్ళి వేరే దగ్గర పెడతావా? ఎవరికి వాళ్ళు కాపాడుకుంటున్నారు. మసీదులు వాళ్ళు, చర్చిలు వాళ్ళు, వేరే వేరే దేశస్తులు వాళ్ళ వాళ్ళ దేశాల గుర్తింపుని కాపాడుకుంటున్నారు. నువ్వు ఒక భారతీయుడివే కదా, ఒక హిందువే కదా, హిందువుకి హిందుత్వం గురించి తెలీదా? గుడిని కూల్చడానికి ఎవరికి చెప్పకుండా, ఎటువంటి అవి ముందుగా చెప్పకుండా మీకు నచ్చినట్టు మీకు మీకు నైట్కి నైట్ కూల్చేస్తారా? వాళ్ళకి నువ్వు పర్మిషన్ ఇస్తావా? నీ పర్మిషన్ ఇవ్వకుండా అయితే వాళ్ళు కూల్చట్లేరు కదా. దీనికి సమాధానం నువ్వేం చెప్తావు? పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది, జాగ్రత్త. ఇది మాత్రం చాలా పెద్ద పాపం, మీ ముందు ముందు తరాలకి తగులుతుంది భవిష్యత్తు. అమ్మవారి శక్తి శక్తి తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. ఇప్పటికే ఆడవాళ్ళంతా కదిలారు, ఆ స్త్రీ శక్తి మొత్తం బయటికి వెళ్ళింది. ఇది మాత్రం ఖచ్చితంగా దీంట్లో ఎవరెవరి పాత్ర ఉందో, ఎవరెవరి స్వార్థం ఉందో అందరికీ మాత్రం అసలు వాళ్ళకి అంటూ ఒక జీవితమే లేకుండా పోతుందన్నమాట. అమ్మవారంటే ఏంటనుకుంటున్నారు? శక్తి పులి మీద స్వారీ చేస్తూ వస్తుంది, జాగ్రత్త. నైట్ నిద్రపోరు, గుండెల్లో డగడగ డగడగ అని శబ్దాలు వస్తాయి, కాసుకోండి. మరి ఇంకా వచ్చే అన్ని నష్టాలకి ఎదురుండ ఎదురు పోవాల్సి వస్తుంది, జాగ్రత్త మరి. ఇక అలాగే మన యూట్యూబర్స్ అంతా మీరు కూడా ఇక బయటికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది. అందరూ వారి వారి వంతు వాళ్ళు చేయక తప్పదు.
మర్యాదగా ఆ పెద్దమ్మ తల్లి గుడి ఇదివరకు ఎలా ఉందో అదే స్థానంలో అదే విధిగా నిలబెట్టి గుడి నిర్మాణించి ఆ స్థలంలో మళ్ళీ అమ్మవారికి ప్రాణ ప్రతిష్ఠ చేపించి మిగతాదంతా అమ్ముకొని చావండి. ముందైతే అమ్మవారి గుడి కట్టాల్సిందే, అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించాల్సిందే, అంతవరకు ఆపేది లేదు. శ్రీమాత్రే నమః.